అసలు Mouli బ్యాక్గ్రౌండ్ ఏంది, Mouli బ్యాక్గ్రౌండ్ ఏందని ఒక పెద్ద చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో.
హ్మ్. హ్మ్.
అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంది నిజంగా?
ఓకే. బ్యాక్‌గ్రౌండ్ ఏం లేదండి. ఆహ్, వెరీ ఆహ్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే. ఆహ్, ఫాదర్ ఆహ్, హోల్‌సేల్ బిజినెస్ కిరాణా షాప్స్ ఆటిలకి సరుకులేస్తుంటారు ఆటో మీద. ఆహ్, ఏంటంటే ఫైనాన్షియల్‌గా నేనెప్పుడూ అంత ఆహ్, ఎక్కువ ఖర్చు పెట్టేవాడిని కాదు. చాలా ఒక ఒక్క నెల సంపాదించామంటే మూడు నెలలకి దాసుకునేవాడిని. సో, అది డెఫినెట్‌లీ హెల్ప్ అయింది.
మదర్ ఏం చేస్తుంటారు?
ఆ! మదర్ హౌస్ వైఫ్ అండి. ఏం ఆ!
అవును, సరే. కానీ దసరా పండుగ గురించి మీకు ఏం తెలుసు? ఎట్లా చేసుకుంటారు ప్రతి సంవత్సరం? తెలంగాణలో ఎవరైనా దోస్తులు ఉన్నారా? కాందాన్ ఉందా?
ఆ! తెలంగాణ నా ఫ్లాట్‌మేట్ ఆహ్, ఇద్దరు హైదరాబాద్ నుంచే అండి. ఆహ్, చిన్నప్పటి నుంచి వాళ్ళు వాళ్ళతోనే ఉండి చాలా తెలంగాణ వచ్చింది నాకు కూడా యాస గాని, సినిమాలో చూసుకున్నట్టే కొంచెం.
ఇప్పుడు నేను మాట్లాడేది మస్తు అర్థమవుతుందా?
ఆ! నాకు అర్థం ఎందుకు అర్థమవుదండి.
పూర్తిగా అర్థమవుతుంది. ఏదైనా మాట్లాడింది మీరు తెలంగాణ యాసలో?
నేను మీతో మాట్లాడింది తెలంగాణ అక్కడక్కడ వస్తుంది కదండీ అంతే.
వస్తుంది వస్తుంది, కరెక్టే.
యాహ్!
జనరల్గా కష్టాలు అనగానే చాలా మంది సినిమా కష్టాల గురించి చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటివి ఏమైనా ఉన్నాయా మౌలికి? ఉంటే ఎట్లా ఎట్లాంటివి ఉన్నాయి? ఏం ఫేస్ చేసిర్రు? ఎట్లాంటి ఎఫర్ట్స్ పెట్టిర్రు ఇక్కడ ఈ పొజిషన్కి రావడానికి?
చాలా ఆడిషన్‌లు ఇచ్చానండి. చాలా ఆఫీసుల చుట్టూ <chuckles> తిరిగాం.
తిరిగారు.
చా ఇంకా చాలా ఆహ్, రిజెక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి.
ఎట్లా రిజెక్షన్స్ అంటే ఏం రిజెక్షన్స్? ఎట్లా ఎట్లాంటి అవమానాలు?
కొన్ని చోట్ల జరిగింది. కానీ అక్కడ నేను రియలైజ్ అవ్వలేదు అది అవమానం అని. అక్కడ రియలైజ్ అవ్వకుండా ఒక ఒక వారం తర్వాత ఆలోచించి ఓహ్! మనల్ని ఇన్సల్ట్ చేసారా?
సో Mouli ఏది సీరియస్గా తీసుకోడు అన్నమాట.
ఆ! అంటే ఆ మొమెంట్‌లో మా నా బుర్రకి ఎక్క బుర్రకి అందదు.
ఏమన్నారు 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 అది అవమానమా కాదా మనం డిసైడ్ చేద్దాం.
ఆ! ఒక పర్టిక్యులర్‌గా ట్రీట్ చేస్తారు. నాకు ఆహ్, ఏముంది నేనంత పట్టించుకోను. ఎవడెలా ట్రీట్ చేస్తున్నాడు, ఏంటి మర్యాద ఇస్ ఈ మర్యాద ఇస్తున్నాడా లేదా అనేది ఏం పట్టించుకోను. నేను పని పని కోసం వెళ్ళానా, ఆ పని అయిపోయిందా, వచ్చేసానా, అదే చూసుకుంటా.
ఇప్పుడు మిమ్మల్ని రిజెక్ట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా రిగ్రెట్ అయ్యే ఉంటారు మీ హిట్ చూసిన తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరన్నా కాల్ చేసో మెసేజెస్ చేసో.
అంద అందరూ ఆహ్, ముందు ప పరిచయమైన వాళ్ళందరూ ఆహ్, డెఫినెట్‌లీ టెక్స్ట్ చేశారండి. చాలా కంగ్రాచ్యులేట్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది.
అది కదా హిట్ అంటే, అక్కడ కదా కొట్టింది.
<chuckles> అంతే. అంతే.
సరే, రోజు నేనే న్యూస్ చదువుతా, పండుగ కదా, మీరు వచ్చారుగా మా స్టూడియోకి. ఇవాళ నా డ్యూటీ కొద్దిసేపు మీరు చేస్తారా న్యూస్ చదివి?
బంగాళాఖాతంలో బలపడిన వాయుగుండం, రెండు రాష్ట్రాలని ముంచెత్తుతున్న ఆహ్, వానలు, గొడుగులు పట్టుకొని థియేటర్లకు పరు పరుగులెత్తుతున్న యువతులు, వాళ్ళతో పాటు యువకులు.
అర్థమైందా? మా కష్టాలు అర్థమైనాయి ఇప్పటికన్నా. ఈ ఇంటర్వ్యూ మీద మంచి రివ్యూ ఇవ్వకపోతే మీ మీద ఒట్టు.
<chuckles> యాహ్! మంచి రివ్యూ ఇస్తానండి. హండ్రెడ్ డేస్ అండి ఇది.
మొత్తానికైతే ఇంటర్వ్యూ బాగా ఎంజాయ్ చేసిర్రా?
చాలా ఎంజాయ్ చేశానండి.
ఫైనల్గా మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thank you. అండ్ విజయదశమి శుభాకాంక్షలు అందరికీ.
ఇవి Mouli పిల్లగాంతోటి మస్తు మస్తు ముచ్చట్లు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండుర్రి TV nine.